ఓయమ్మో, మల్లారెడ్డి ఇట్లా అన్నాడు, మల్లారెడ్డి ఇట్లా అన్నాడు. అరే, ఎవ్వరు పగోడు కలిసిన అంట. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. జంగ వజ్రేష్ యాదవ్, బోడుప్పల్ల ఇద్దరం ఎలక్షన్ల నాడు నాకు కలిసి ఎదురు. వజ్రేష్ యాదవ్ ఎలక్షన్ల నాడు కలిసినాం 12 గంటలకు. ఇద్దరం ఎదురుపడ్డాం క్యాన్వాసింగ్ బోడుప్పల్ల. నేనే పోయినా, వాళ్ళకు ఫ్రెండ్షిప్ తెలియదు, స్నేహం తెలియదు, స్పోర్టి తెలియదు. ఒక మొండి మనుషులు, ఒక రౌడీ లెక్క, "ఓ, పొడిచేస్తా, కొట్టేస్తా, గుద్దేస్తా." అరే, పోటీ ఉండాలి. ఎలక్షన్ అంటే వస్తూనే ఉంటాయి, కొట్లాడుతూనే ఉంటాం, పోతూనే ఉంటాం, గెలుస్తూనే ఉంటాం, ఓడిపోతూనే ఉంటాం. అదంతా మామూలే. ఎలక్షన్ మామూలే, ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ. మనమంతా ఒకనాడు జంగ యాదవ్, నేను ఎంపీగా నిలబడ్డా, ఆయన ఎమ్మెల్యే నిలబడ్డాడు తెలుగుదేశంలో. మళ్ళీ ఆయన ఓడిపోయి నేను గెలిచిన. అదే ఫ్రెండ్షిప్ తోటి మొన్న కలిసిన నా ఎలక్షన్లో ఎదురుపడ్డాం, కాగలించుకున్న నేనే పోయి కాగలించుకొని జంగన్న నువ్వే గెలుస్తున్నావు అని చెప్పి ఎంత వైరల్ చేసిండు. నా పని ఏంటంటే అప్పటి మనిషికి ఎదుటి మనిషిని మనకు కృషి చేసే పని. మరి వజ్రేష్ యాదవ్ గెలిచిండా? ఇప్పుడు గీన పని కూడా కనిపిస్తుంది. మనిషి కూడా ఒక పగోన్ని కూడా ఒక ఫ్రెండ్లీగా చూసే తత్వం నాది. నాకు ఎవరైనా కలిస్తే ఓ బర్త్డే ఉందనుకో, చెప్పమా బాబు, God bless you, happy birthday, నా లెక్క ఎమ్మెల్యేగా, నా లెక్క మంత్రిగా, ఇవన్నీ నేను ఆశీర్వదిస్తానే తప్ప. సేమ్ నిన్న ఆయన కలిసిండు, ఎలక్షన్లో నిలబడ్డాడు, ఎంపీగా నిలబడుతుండు, ఆల్ the best అని చెప్పినాం, గాడ్ బ్లెస్ అని చెప్పినాం, గెలుస్తాం అని చెప్పినాం తప్ప ఓడిపోతాం అని చెప్పాలి ఎవరైనా? ఎవరైనా చెప్తాడా నువ్వు ఓడిపోతున్నావు అని? ఆ? ఎంత ఓడిపోయాడు అని కూడా చెప్పారట. వాళ్ళు చెప్పరని మానవత్వం కాదు, పద్ధతి కాదు. కానీ పెద్ద స్టేటస్లో పెట్టుకురు, వైరస్లో పెట్టుకురు, దాంట్లో పెట్టుకురు, ఫోన్లో పెట్టుకురు, పెట్టుకోరు, ఏమయ్యేది? ప్రజలు గెలవాలి. ఈటల రాజేందర్ ఏం చేసిండు మన మల్కాజ్గిరికి? ఏమని తెచ్చిండా? ఆయన మన లోకలా? మనకు సంబంధమే లేదు. ఆయనకు క్యాడర్ లేదు, లీడర్ లేదు, ఓటర్ లేరు, ఏమీ లేదు బీజేపీ. ఇద్దరు నిన్న మొన్న మన చైర్మన్ పోయిండు చంద్రారెడ్డి. ఆయన ఎప్పుడు ఎవడు పోయిండే? ఒక్కడే, ఒక్కడే, ఒక్కడు ఆయన బినామీ పిచ్చి సీను. నిన్న గుడికాడికి వచ్చిండు చంద్రారెడ్డి. వాళ్ళంతా పోతుంటే ఆయన ఎంబడి ఒకటే పోయిండు. ఆ పిడిసినే తోక పట్టుకొని పోతుండు. చైర్మన్ అంటే మా నాగారం చైర్మన్ ఎట్లుండాలి? అగో మా చరణ్ రెడ్డి ఉన్నట్టు. నాగేష్. చైర్మన్ పోయినా మేమున్నాం, మేమే చైర్మన్లం చెప్పి గట్టిగా ఉన్నారు. అరే ప్రజలు ఓట్లేసి గెలిపించినా మనల్ని, ఆ సమస్య కాదు. మళ్ళీ రేపు గెలువు నువ్వు, రేపు చైర్మన్ గా తెలుస్తుంది నీకు. ప్రజలు ఏం జవాబు చెప్తారో చేస్తారు. ప్రజలంతా ఆషామాషి కాదు, ప్రజలేం అమాయకులు కాదు, ప్రజలకు అన్ని తెలుసు. ఎవడు పని చేస్తుండు, ఎవడు డెవలప్ చేస్తుండు, ఎవడు ప్రజలలో ఉన్నాడు, ఎవడు ప్రజల కోసం సహాయం చేస్తాడు. ఇవాళ నేను, మా కొడుకులు, మా చైర్మన్లు ఒకనాడు మేడ్చల్ ఎట్లుండే, ఈనాడు మేడ్చల్ మల్లారెడ్డి, మేడ్చల్, మేడ్చల్ మల్లారెడ్డి. 7 మున్సిపాలిటీలు ఉంటే 7 చైర్మన్లను గెలిపించిన, 3 కార్పొరేషన్లు ఉంటే ముగ్గురు మేయర్లను చేసిన, జిల్లా పరిషత్ చైర్మన్ చేసిన నేనే, మార్కెట్ చైర్మన్ చేసిన, గ్రంథాలయ చైర్మన్ చేసిన, 13 మంది చైర్మన్లను మేయర్లను చేసిన నేను. 210.